ముందు దయ్యం కనిపించాలి, ఆ తర్వాతే పెళ్లి మాట.
నీకు దెయ్యం కనిపించాలంటే నేనే చచ్చి దెయ్యంగా మారాలే.
మీరనుకుంటున్నట్టు అదంతా ఈజీ కాదమ్మా. దుర్మరణం సంభవించాలి. లారీకి డాష్ ఇచ్చి బాడీ బంపర్లో ఇరుక్కుపోయి బండాకుండా అర్ర కిలోమీటర్ ఈడ్చుకుపోయి చావాలి.
నీకు పెళ్లి కొడుకుని వెతకడం కన్నా ఆ బండి కింద పడి నేనే చావటం బెటర్. అది అయ్యో, అది కాదురా బంగారం, ముందు నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకో. మీ వారు నువ్వు కలిసి తీరిగ్గా దెయ్యాన్నో భూతాన్నో వెతుక్కోండి. లేదా మీరిద్దరూ కలిసి ఓ పిల్ల దయ్యాన్ని ముద్దుగా కనిస్తే పోలా, తొందరగా థీసిస్ అయిపోతుంది కదా. నీకు సిక్స్ మంత్స్ టైము, అంతలో నీ థీసిస్కి ఫుల్ స్టాప్ పెట్టాలి, లేదా చంపేస్తాను. అప్పుడు నువ్వే దెయ్యమైపోతావు.
ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉంటే నీ థీసిసు అవ్వదు, నీకు పెళ్లి అవ్వదు. నా మాట విను. కాష్మోరాన్ ఒకరున్నారు, ఫేమస్ ఎగ్జార్సిస్ట్, ఆత్మల స్పెషలిస్ట్. ఈ దెయ్యాలను వదిలించడం, తీరని కోరికలతో తిరిగి ఆత్మల్ని పరలోకానికి పంపించడంలో ఆయన బాగా బిజీ. డైలీ రాత్రి టీవీలో పదకొండున్నరకి ఆయన ప్రోగ్రామే చాలా ఫేమస్.
ఆ అవును, ఆ బండదొస్తుంది.
అది పదింటికి వచ్చే ప్రోగ్రాం, తీయనైన దాంపత్యం. నేను చెప్పేది ఆవహించే ఆత్మలు. ఆ ఇప్పుడు కూడా రీసెంట్ గా యూట్యూబ్ లో ఆయన ప్రోగ్రాం వైరల్ అయిపోయి ఫుల్ ట్రెండింగ్ లో ఉంది.
నమస్తే సార్. అదేంటి కాశ్మీరా, డిఫరెంట్ పేర్లా ఉంది?
కాశ్మోరా అనేది ఒక క్షుద్ర విద్య. ఈ విద్య నేర్చుకున్న వారే భూత ప్రేత పిశాచాలని కట్టుదిట్టం చేయగలరు. పుట్టుకతోనే నాకు ఈ శక్తి ఉందని తెలుసుకున్న మా నాన్న నాకు కాశ్మోరా అని పేరు పెట్టారు.
ఓకే, ఈరోజు ఇక్కడ దయ్యాలు, భూతాలు, ఆత్మలు ఉన్నాయని నమ్మేవాళ్ళు ఇటువైపు, వీళ్ళు చేసే పనులు ఫ్రాడ్, మోసం, గోల్మాలని చెప్పేవాళ్ళు ఇటువైపు. ముందు వీళ్ళ నుంచి మొదలు పెడదాం. మీలో ఎవరికైనా ఆత్మల్ని నేరుగా చూసిన అనుభవం ఉంటే పంచుకోవచ్చు.
సార్, కొద్ది రోజులుగా మా ఇంటి మేడ మీద శనివారం ఉదయం ఏడున్నరకి ఒక కాకి వచ్చి అరుస్తూ ఉంటుంది. ఫస్ట్ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాతే తెలిసింది అది మా తాతగారు పేపర్ చదువుకునే చోటనే. అప్పటి నుంచి ప్రతి శనివారం నేను మిస్ అవ్వకుండా ఆ రోజు న్యూస్ పేపరు ఒక చెంబుతో నీళ్లు కరెక్ట్గా ఏడున్నరకి పెట్టేస్తున్నాను సార్. ఆ కాకొచ్చి నీళ్లు తాకి వెళ్ళిపోతుంది సార్. అప్పుడే అర్థమైంది సార్, మా తాతగారు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన ఆత్మ రూపంలో మాతో ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు.
అచి ఏరు పాపు, శనివారం సెవెన్ థర్టీ అంట. అసలు కాకి టైం చూస్తుందా?
తమ్ముడు, మీ పేరు?
శేఖర్.
కాకి టైం చూడడం రాదు, వాళ్ళ తాతగారికి వచ్చు కదా.
సార్, మీలాంటి ఆధ్యాత్మిక గురువులు మామూలుగా కాషాయం కానీ నల్ల డ్రెస్ కానీ వేసుకుంటారు.
సార్ సార్ సార్, పోలీసులు అయితే కాకి డ్రెస్సులో వస్తారు.
కానీ
ఇలాంటి దొంగ వెధవులు ఏ డ్రెస్సులో అయినా వస్తారు సార్. ఆ, ఆ, ఆ. సార్, వీళ్ళు అద్భుత శక్తులు కలిగిన వాళ్ళు కాదు, అయోగ్యులు.
sir please, sir sir relax.
Sir, science has gone beyond our imagination. ఈ జనరేషన్ లో కూడా దయ్యాలు చేతబడని చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారా? This is sheerly because of illiteracy.
మీకు తెలియనందువల్ల నిజం అబద్ధం అయిపోదుగా. తొమ్మిది గ్రహాలున్నాయని చదువుకున్నాం. లేదు లేదు పదోది కూడా ఉందంటున్నారు. పదకొండోది లేదని తమ్ముడు శేఖర్ స్పష్టంగా చెప్పగలరా? ప్రూవ్ చేస్తేనే సైన్స్ అంటే. భూమధ్య రేఖ, దారిద్ర రేఖ ఎక్కడ గీసున్నాయో చూపించండి. You
answer me.
మనం జనాన్ని తప్పు పట్టడం కరెక్ట్ కాదు సార్. మనకి నకిలీ మనుషులు అలవాటు అయిపోయి ఇప్పుడు నిజంగానే ఒకడు వచ్చిన అనుమానంగానే చూస్తాం.
హలో, మీకు నిజానికి స్పెల్లింగ్ తెలుసా?
ఇక్కడ దెయ్యాల ఆత్మలు లేవని కాన్ఫిడెంట్గా చెప్పేవాళ్ళు ఎవరైనా ఇద్దరు స్టేజ్కి రండమ్మా.
తేల్చేద్దాం పదమ్మా.
ఇక్కడ ఛానల్లో రెండు టేబుల్స్ ఉంటే తీసుకురండి.
ఏం పీకుదారో చూద్దాం.
ఈ ప్రోగ్రాం చూస్తున్న పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు దయచేసి టీవీ ఆఫ్ చేసి పడుకోండి.
సార్ కమలాసన్ ఓడిపోతారు సార్.
మీకు హార్ట్ ప్రాబ్లం ఉందా?
నాకు హార్ట్ లేదు, ఏమైనా ప్రాబ్లమా?
సంతోషం. ఇప్పుడు ఇద్దరు భయపడకుండా పడుకోండి.
హలో, పడుకోమంటే పడుకుంటాం, అదేంటి భయపడకుండా పడుకోమని? ఏంటి మైండ్ గేమా? పడుకోమా, ఏం చేస్తారో చూద్దాం.
నమ్మకం ఉన్నవాళ్ళు, ఆత్మలంటే నమ్మకం ఉన్నవాళ్ళు నలుగురు ఇక్కడికి రండి.
పడుకో.
కూర్చోండి, ఏం అక్కర్లేదు.
తాతయ్య కోసం ఏమాత్రం చేయకపోతే
చూసావా, ఆశ నలుగురట, మంచి ఇద్దరట. అర్థమైపోట్లా ఇది ఫిక్సింగ్ అని.
ఇద్దరు చేతులు పట్టుకోండి, ఇద్దరు కాళ్ళు పట్టుకోండి.
ఏంటి మసాజ్ చేయబోతున్నారా? హలో, ఎందుకు ఇప్పుడు దుప్పటి కప్పుతున్నావు?
మీ మంచికే.
ఏంటిరా మంచి, ఇదంతా మోసంలా ఉంది. ఇదేం సెట్ అవ్వదు, తీసేయ్ తీసేయమ్మా. తీ తీ. ఏంట్రా పడిపోయా?
సార్, మా ఇద్దరు ఒకటే సార్. ఆయన నమ్మితే నేను నమ్మినట్టే sir. Close friend sir, close వస్తున్నాను.
ఏంటి క్లోజ్ ఫ్రెండా? హలో దామా, వచ్చి పడుకో.
All cameras point to the center point of the body. ఇక్కడ ఫోకస్ సార్. Get set.
ఏంటండి చించేశారు?
రిలాక్స్. మాట్లాడితే అతుక్కోదు. ఇంకా నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా మిగిలి ఉంటే రండి, అతికించేద్దాం. నమ్మకం అట్లీస్ట్ కెమెరామెన్.
సార్ ఎవరు లేరు సార్. సార్ రాకెట్ పెళ్లి కూడా కాలేదు సార్.
కట్ చేసిన నాకు కలపడం తెలీదా?
అయ్యా, పోనీ నేను నిద్రలేపనా? మీరు వచ్చింది తెలియక పడుకోనే ఉన్నారు.
చంటి బిడ్డలా నిద్రపోతున్నాడు. నిద్ర చెడగొట్టడాన్ని మించిన పాపం మరోటి లేదమ్మా.
అన్నా కబురు పెట్టుంటే నేనే వచ్చి ఉండేవాడిని కదన్నా.
ఆ స్వామి, మీరు పెట్టిన ముహూర్తానికి వచ్చేసాం. కానీ తమ్ముడు మంచి నిద్రలో ఉన్నాడు, అందుకే కొంచెం లేట్ అయింది.
ఇప్పుడు ఎవడ ఉన్నారమ్మా?
ఆ, తమ్ముడు బెడ్రూమ్లోనే.
బెడ్రూము దక్షిణంలో ఉంటే నమకు సాధకం.
ఆహా, దక్షిణంలో ఏదైనా బెడ్రూమ్ ఉందా? ఆ స్వామి, తమ్ముణ్ణి దక్షిణ వైపు తీసుకొచ్చేసాం.
ఆ రాజేషుకు మూలా నక్షత్రం, అదిలో కేతు మూడో స్థానంలో ఇருக்கு, మనది రాహు ఆరో స్థానంలో ఇருக்கு. అందుకే లోహానికి సంబంధించిన ఆయుధమేది యూస్ పన్నవద్దమ్మా.
లోహం కానిదా? అప్పుడు తెలియక చేసే పనంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అన్నీ మనం తెలిసే చేస్తాం. మనం చేసే తప్పుల్లో క్షమించరాని తప్పు నమ్మక ద్రోహం. దానికి ఏ దేశంలోనూ శిక్షణదే లేదు. ఎందుకో చెప్పనా? మనకి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని మనమే శిక్షించాలి. అందులో ఉన్న సంతోషమే వేరు.
లైన్లో రండి అమ్మా, లైన్లో రండి.
చూసుకోబాకండి అమ్మా.
అలాగే వెళ్ళండి, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
చూసుకోబాకండి. నడవండి నడవండి.
అటు వెళ్ళండి అమ్మా, ఇక్కడ పార్కింగ్ లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా.
అటు వెళ్ళండి. వెళ్ళమ్మా.
ఏంటి బామా, కుక్కలున్న జాగ్రత్తలాగా మీరు దయ్యాలున్న జాగ్రత్త అని బోర్డు పెట్టారు?
ఎవరెవరింట్లో ఏమున్నాయో వాటి గురించే కదమ్మా బోర్డు పెడతారు.
ఏంటి బామ్మ కథలు చెప్తున్నారు?
కథలు కాదమ్మా, చరిత్రే ఉంది. ఆ కాలంలో నా మొగుడు వీధిలో